హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో కొరమేను చేపతో చేపల కూర చేసి చూపించబోతున్నానండి. చేపలలో కొరమేను కంటూ ఒక ప్రత్యేక స్థానం, ప్రత్యేక రుచి ఉంది కదా. ఈ చేపల కూరను అత్తయ్య గారి దగ్గర నుంచి నేర్చుకున్నానండి. చాలా బాగా చేస్తారు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా ఒకసారి ఈ ప్రాసెస్లో చేపల కూరను వండి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో వాళ్ళు గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు. లేట్ చేయకుండా చేపల కూరను ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇవి వచ్చేసి కొరమేను చేప ముక్కలండి. వెయిట్లో 2 కేజీల వరకు ఉన్నాయి. ముందుగా వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఒక 4-5 సార్లు నీటితో కడుక్కొని చివరగా ఉప్పు వేసి ముక్కలన్నింటికి ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి క్లీన్ చేసుకోవడం వలన చేపలకు ఉన్న నీచు స్మెల్ అనేది పోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేప ముక్కలను వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కూరకు కావాల్సిన చింతపండును నానబెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని చింతపండును 100 గ్రాముల వరకు తీసుకోండి. నేను ఇక్కడ 2 కేజీల చేప ముక్కలను తీసుకున్నాను కదండి. 100 గ్రాముల వరకు చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. చింతపండు మీద డస్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకొని ఇలా నీళ్లు వేసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ చేపల కూరకు కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకొని ఒక అర టీ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఇందులోనే 3 యాలకులు, ఒక 5 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క వేసుకొని వీటిని నిదానంగా లో ఫ్లేమ్లో ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని 2 ఉల్లిపాయలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. రోట్లో దంచి తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక 2 ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 7-8 పచ్చిమిర్చిని కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా ఘాట్లు పెట్టుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ చేపల కూరను చేసుకోవడానికి వెడల్పుగా ఉన్న ఒక గిన్నెను తీసుకోండి. చేపల కూరకు ఎప్పుడైనా లోతు తక్కువగా వెడల్పుగా ఉన్న గిన్నెను మాత్రమే ఉపయోగించాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకొని 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను ఇందులోకి వేసుకోండి. వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్టు ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ గ్రేవీ రుచి అనేది అంత బాగుంటుంది. 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా చేసి పెట్టుకున్న 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల రాళ్ల ఉప్పును వేసుకోండి. ఈ రాళ్ల ఉప్పు వేసుకోవడం వలన కర్రీ రుచి అనేది మరింత పెరుగుతుంది. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. కారం వేసి ఈ మసాలా మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచాలండి, స్పైసెస్ ఏమీ మాడిపోకూడదు. ఇలా ఒక నిమిషం కలుపుకొని ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ను కూడా వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం ఉంచేసి ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇలా చేప ముక్కలన్నింటినీ వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జును తీసుకొని సరిపడినంత వాటర్ వేసుకొని ఈ చింతపండు పులుసును ఇందులోకి వేసుకోవాలి. నేను ఇక్కడ 700 నుంచి 800 ml వరకు వాటర్ వేసుకున్నానండి. ఇలా వాటర్ వేసి మొత్తం కలిసేలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. చేపల కొరకు పులుపు, కారం, ఉప్పు అనేది కరెక్ట్గా ఉండాలండి. అప్పుడే కూర రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర అనేది ఇలా ఉంటుందండి. మళ్ళీ తిరిగి ఒకసారి ఈ కూర మొత్తాన్ని ఇలా కలుపుకోండి. గరిటెను ఉపయోగించకూడదు, గరిటె వాడితే ముక్క అనేది చిదురవుతుంది. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకొని మళ్ళీ తిరిగి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇంకొక 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత కూర అనేది ఇలా ఉంటుందండి. ఆయిల్ పైకి తేలుతుంది, ముక్క కూడా చక్కగా ఉడుకుతుంది. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా తగ్గితే కొంచెం యాడ్ చేసుకోండి. చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా తయారు చేసుకున్న చేపల కూరను వెంటనే తినే కంటే ఒక 3-4 గంటల తర్వాత తింటే చాలా బాగుంటుందండి. ముక్కకి ఉప్పు, కారం, పులుపు పట్టి చాలా రుచిగా ఉంటుంది. చేపల కూర కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి, మరీ పలుచుగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటే రుచి అనేది చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఇలా మసాలా యూస్ చేసి ఒక్కసారి చేసి చూడండి, ఇంకా చేసిన ప్రతిసారి ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. ఈ చేపల కూరను మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.